ఈ బాక్స్లో ఏమేమి సామాన్లు వచ్చినాయి మీకు తెలియదు కదా, మొత్తం సామాన్లు టేబుల్ మీద పెట్టి మీకు చూపిస్తాను క్లియర్గానే. మీకు ఇది సీలింగ్ ఫ్యాన్ హెడ్ అండి. ఇది కలర్ మంచి సిమెంట్ కలర్, చాలా ప్రీమియంగా ఉంది, మామూలుగా లేదు. లుక్ అయితే కేక. పైగా మనకి నెగిటివ్ థాట్స్ రావు, పాజిటివ్ థాట్స్ వస్తాయి. కలర్ కూడా అలా బాగుంది. అలాగే అన్ని ఫ్యాన్లకు ఉన్నట్టు ఉండదు, దీనికి ఒక అటాక్స్డ్ ఉంటుంది. ఇది ఏంటంటే అటాక్స్డ్ వల్ల ఏంటంటే మనకి రిమోట్ వర్క్ అవుతుంటుంది. అలాగే మనకి ఇచ్చింది ఫ్యాన్ ఏంటంటే ఒక రిమోట్ ఇచ్చాడు, 2 బ్యాటరీలు, అలాగే ఫిట్ చేసి గొట్టం ఇది, అలాగే 2 డొక్కులు అండి. ఈ లుక్ బాగుంటాయి, ఇవి ఉంటేనే ఫ్యాన్కి అందం, లేకపోతే బాగోదు. అలాగే మన సీలింగ్ ఫిట్ చేసి సీలింగ్కి వేసేది లింక్ అండి ఇది. అలాగే మూడు ఫ్యాన్ రెక్కలండి ఇవి, చాలా బాగున్నాయి. కలర్ కూడా అదృష్టం అనమాట ఇవి. ఇవి ఏంటంటే రెక్కలో డస్ట్ రిమూవర్, ఇవి చాలా తక్కువ డస్ట్ పట్టుకుంటుంది, చాలా బాగుంటాయి ఇవి. అది ఈ సామాన్లో ఇది ఎలా ఫిట్ చేయడం పూర్తిగా చూద్దాం. నిర్మించడానికి సామాన్లు మనకు కావాల్సినవి పట్టకర్ర, అలాగే కటింగ్ ప్లేయర్, అలాగే స్క్రూడ్రైవర్ బాక్స్లో నేను మైనస్ తీసుకున్నాను. అది మైనస్ కాదు ప్లస్, మైనస్ అవసరం ఉండదు దీనికి. మైనస్ అని వాడచ్చు, ప్లస్ అని వాడచ్చు. నేను ప్లస్ తీసుకున్నాను. అలాగే 10 11 రింగు డెక్క ఇవి ఉంటే చాలు, ఫ్యాన్ బిగించేది చాలా సింపుల్, ఎలక్ట్రిషన్ అవసరం లే, మీరు చేసేసుకో. మనం స్క్రూ జాగ్రత్తగా ఎక్కించుకోవాలండి, చూసుకోవాలి, జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలి. క్రాస్ రాకూడదు, క్రాస్ వస్తే మళ్ళీ మరలో దెబ్బతినేస్తే మళ్ళీ బాడీ మరలు పోయిందంటే చాలా బాధ, మళ్ళీ దానికి పోవాలని సినిమా చేయాలి మనం, ఇంకా అలా పెట్టుకోకూడదు. మీరు ఇలా జాగ్రత్తగా ఎక్కించుకోవాలి. బిగింపు కూడా ఓవర్ బిగింపు వేసేయకూడదు, బిగింపు కూడా సమానంగా బిగించుకోవాలి. ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చూపిస్తుంటాను కదా, నేను ఫాలో ఉంటే చాలా సింపుల్. ఫ్యాన్ బిగించడం పెద్ద కష్టమే కాదు, చాలా సింపుల్. మూడో రెక్క కూడా ఫిట్ అవుతుందండి మనకి. మూడో రెక్క కూడా ఫిట్ అయిన తర్వాత దీన్ని మనం స్క్రూ తోటి జాగ్రత్త టైట్ వేయాలి. చెప్పాను కదా మీకు, విపరీతమైన టైట్ వేసేయకూడదు, టైట్ బాగుండాలి, అలాగే మరి ఓవర్ టైట్ అయిపోకూడదు. చెప్పాను కదా ఇక మరి దెబ్బతినద్దని. అలాగే మనం స్క్రూ తోటి మనం జాగ్రత్త బిగించేసుకోవాలి. అదే అలాగే టైట్ అయిపోయినాయి, మనం ఫుల్ టైట్. అలాగే మళ్ళీ ఒకసారి అన్ని కరెక్ట్గా ఉన్నాయి కదా మీరు చూసుకోవాలి. ఒకసారి అన్ని కరెక్ట్గా ఉన్నాయి చూసుకుంటేనే క్లియర్గా ఉంటుంది, లేదంటే మీకు క్లియర్గా ఉండదు. ఓకే.